ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వర్షాపాతానికి సంబంధించిన కరువుకు సంబంధించిన అంశాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందులో మీ అందరికీ కూడా దీన్ని లిఖితపూర్వమైనటువంటి కాపీని కూడా ఇస్తా. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం లోపల వర్షపాతం ఏంటి, రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్ కంటే ముందు మీరు అధికారంలో ఉన్ననాడు పడ్డ వర్షపాతం ఏంది, దేని ప్రభావం వల్ల ఈరోజు మార్చిలో ఏప్రిల్లో ఇబ్బంది వస్తూ ఉంది అనే అంశాన్ని ప్రజలకు చెప్పాల్సిన అవసరం మా మీద ఉంది. నేను కరువుకు టీఆర్ఎస్ కారణం అంటలే, కరువుకు కాంగ్రెస్ కూడా కారణంగా. మేము వచ్చి డిసెంబర్ మూడు తర్వాత వర్షాకాలం సీజన్ రాలే, సీజన్ వర్షాకాలం రాలే. మీ సీజన్లోనే మీ ఉన్న కాలంలోనే వర్షపాతం తక్కువ కావడం వల్ల ప్రకృతి నేచర్ దాన్ని కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది దురదృష్టకరం. అందులో అనుభవం ఉన్నటువంటి మంత్రిగా హరీష్ రావు గారు ఇవాళ మాజీ మంత్రి కాగానే వాస్తవాలకు విరుద్ధంగా మాట్లాడడం అంటే పొరపాటు. దాని తర్వాత వర్షం కూడా ఎప్పుడు మీరు తెలుసు, గతంలో ఐదారు సంవత్సరాలకు ఒక్కసారి ఈ ప్రకృతి పరమైన ఇబ్బంది వస్తుంది. అరేబియా సముద్రంలో ఉండేటువంటి ఆ యొక్క పరిస్థితుల ప్రభావంగా దాని టెక్నికల్ లాంగ్వేజ్ లొన్నినో అనేటువంటి వర్షపాతానికి సంబంధించిన నాలుగు రోజులనే మొత్తం దానికి సంబంధించిన సంవత్సర వర్షపాతం పడ్డట్టు కామన్ వర్షపాతం మినిమం వర్షపాతం రీచ్ అవుతుంది. కానీ ఎప్పుడైనా గ్రౌండ్ వాటర్ పెరగాలన్నా, డ్రైన్ అంతా ఎక్కడికక్కడికి కాలువలలో నీళ్లు రావాలన్నా రెండు వేల ఇరవై కావచ్చు, ఇరవై ఒకటి కావచ్చు, ఇరవై రెండు లోపల ఆ విధంగా పడ్డాయి. అబౌవ్ థౌజండ్ రెయిన్ఫాల్, మనం seven ninety eight natural rainfall ఉంటే ఒక వెయ్యి చిల్లర మిల్లీమీటర్ల రెయిన్ఫాల్ పడ్డది. సో దానివల్ల అన్ని అన్ని రకాల సక్రమంగా జరిగింది. మొన్నటిసారి వర్షాపా వర్షాకాలం సీజన్ల రెయిన్ఫాల్ అనేటువంటిది ఆగస్టు లేకపోతే ఆ నెలలో ఉండేటువంటి నాలుగు రోజుల్లో పడడం కారణంగా నీటి నిల్వలకు సంబంధించి ఇబ్బంది ఉన్నది, వాళ్ళకు కూడా తెలుసు. ఇలా ఆ అంశాన్ని వదిలిపెట్టి ప్రాజెక్టుల పేరు మీద ప్రాజెక్టుల ఇవాళ కూడా కాంగ్రెస్ మేనేజ్మెంట్ చేయడం వల్లనే రైతాంగానికి నీళ్లు ఇవ్వడం కావచ్చు, మొత్తం యావత్ తెలంగాణలో నీటి ఎద్దడికి సంబంధించిన సమస్య ఉన్నా వాస్తవంగా ఇలా మార్చి ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు కూడా రాకముందే ఈ విధమైనటువంటి నీటి యొక్క తీవ్రత ఏ విధంగా పెరిగిపోయిందో, ఎంత ఎండ పడుతుందో చూస్తా ఉన్నాం. గతంలో ఇట్లా లేకుండా ఎండ. సో ప్రకృతి అనేటువంటిది రాజకీయ పార్టీని చూసో వ్యక్తులను చూసో వచ్చేది కాదు. దాన్ని కూడా రాజకీయం చేసేటువంటి విధంగా దానికి సంబంధించిన విషయం చెప్తాను. రెండోది, ఇలా మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. మీరు మేము చాలాసార్లు అయిపోయాం, మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, డబల్ బెడ్రూమ్లు కట్టిన ఇళ్లల్లా ఊర్లలో మీరు ఓట్లాడుకోలేరు. గతంలో మేము ఇందిరమ్మ ఇల్లు కట్టిన కాడ మీరు ఓట్లాడుకున్నారు. ఇలా మీరు అడుగుతున్నారు, రైతు బంధు ఇచ్చిన వాళ్ళను కాంగ్రెస్ ఓట్లు అడగమంటుంది హరీష్ రావు గారు, రైతు బంధు ఇయ్యని వాళ్ళను అలా అడుగుతూ ఉంటా ఉన్నారు. ఎస్, ఐదు ఎకరాల లోపున్నోళ్లకు నిన్నటి షెడ్యూల్ ప్రకారంగా అన్ని పైసలు చెప్తున్నాం కదా, మొత్తంగా పైసలు ఐదు ఎకరాల లోపల వాళ్ళందరికీ వేస్తాం, మిగతా వాళ్ళందరికీ కూడా వేస్తాం. ఇది పరిక్రమణ. మీరు ఆ డేట్స్ కూడా ఇస్తా. టీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు ప్రారంభమైన నుంచి ఏ డేట్ నుంచి ఏ డేట్ దాకా వాళ్ళు రైతు బంధు ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు తొందరపడతా ఉన్నారు? వాళ్ళ పరిస్థితికి అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితికి అనుగుణంగా ఇచ్చారు.